అందరికీ నమస్తే. తెల్లవారుజామునే పొలం దగ్గరకు వచ్చాను. ఇవన్నీ కూడాను నేను నాటినటువంటి తెల్లగడ్డలు కొరియాలో చలికాలము నాటాను అనమాట. సుమారుగా ఒక 3 నెలల ముందు నాటాను. చూడండి ఎలా ఉన్నాయో, బాగా పెరుగుతున్నాయి. ఫస్ట్ టైం నాటడము. వీటిని నాటినప్పుడు కూడా నేను చూపించాను, సీడ్స్ ఎక్కడ తెచ్చాను, ఎలా నాటానని. బాగా పెరుగుతున్నాయి. మా ఓనరు ఫామ్ హౌస్కి వెనకాల తేనెటీగలు పెంచడానికి సపరేట్గానే ఒక ప్లేస్ రెడీ చేసుకున్నాడు అనమాట. ఆ పక్క ఫామ్ హౌస్ ఉంటుంది, మామూలుగా వంట చేసుకుంటుంది లోపల. చూడండి తేనెటీగల బాక్సులు అన్నీ కూడాను కొత్త బాక్సులు, అంటే ఈ సమ్మర్కి సరిపోయేదానికి అన్నీ తెచ్చి పెట్టుకున్నాడు. చూడండి బాక్సులు ఎలా ఉన్నాయో. మామూలుగా అయితే ఇలాంటి తుండుల్లో పెట్టేవాడు, కొండల్లో కానీ పొలం దగ్గర కానీ. ఇంకా నుండి అన్నీ కూడా ఇలా బాక్సుల్లోనే తేనెటీగలు పెంచేట్టుగా ఉన్నాడు. చూడండి లోపల ఇంకా ఎన్ని ఉన్నాయో. సుమారుగా డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నాడు. పని ఉందంట, ఒక షర్ట్ ఇచ్చాడు, చేతులు గ్లౌజులు వేసుకోమన్నాడు. ఇంకా నేను కొనుక్కున్నటువంటి ఈ టోపీని వేసుకోమన్నాడు. నేను లేనప్పుడు అతను వాడుతుంటాడు అనమాట దీన్ని. ఇక్కడ ఏదో ఒక తేనెటీగల బాక్స్ని అరేంజ్ చేసేట్టుగా ఉన్నాడు అనమాట. వీటి కింద పెడతాడేమో చూడాలి. ఇలాంటి రెండు బాక్సుల్ని, అంటే ఇలాంటి వాటిని చెక్కల్ని అలా పిన్నుతో చూడండి ఒక దెబ్బకు అవి జాయింట్ అయిపోతున్నాయి. పిన్నుల మిషన్ ఉంటుంది కదా, అలాంటిది కొడతా అంటే ఈ రెండు సెట్ అయిపోతున్నాయి. వారా వారా రెండు రెండు పిన్నులు కొడుతున్నాడు. కరెక్ట్గా ఒక ఇలా బాక్స్ మాత్రం రెడీ అయిపోతుంది అది. మళ్ళీ టేప్ లాంటిది వేస్తున్నాడు. ఇక్కడ నీట్గా వేసాడు చూడండి. వాళ్ళు లోపల తెల్లవారుతూనే టిఫిన్ తిని మాటలు చెప్పుకొని ఉంటున్నారు.
గ్లౌజులు కూడా వేసుకున్నా, వేసుకోమని చెప్పాడు. చూడండి, అన్నీ దున్ని పెట్టారు కదా. ఇంకా ఒక్కొక్క మొలక ఒక్కొక్క మొలక మార్కెట్లో తెచ్చి నాటుతూ ఉంటారు. విత్తనాలు వేసేటి తక్కువ అనమాట, ఎందుకంటే వీళ్ళకు పండించుకునే టైం తక్కువ ఉంటుంది కాబట్టి పాలీ హౌసుల్లో పెంచేటువంటి మొక్కల్ని తెచ్చి నాటేస్తుంటారు టైంని సేవ్ చేసుకోవడానికి. బట్ పెంచిన కాడికి చాలా నేలని బాగా సత్తవ చేసి బాగా గ్రోత్ వచ్చే విధంగా, బాగా పంట వచ్చే విధంగా చేసుకుంటారనమాట. ఓ, కింద వరకు వచ్చేసింది చూడండి. ఓ మనీయో ఇంకో ఇస్తాయో. బట్ అది తేనె ఉండదు కింద వరకు. నాకు ఇంతకుముందు ఒకసారి తీసుకున్నప్పుడు, అంటే నాకు అతను ఇచ్చినప్పుడు అంత తేనె లేదు. పైన ఉన్న దాంట్లో అయితే తేనె బాగుంది. ఏదో అడ్జస్ట్ చేస్తున్నాడు. ఆ బాక్సులు పెట్టాడు కూడా కింద. సెటప్ అంతా మార్చేశాడు అనమాట. అడ్వాన్స్ అవుతున్నాడు. ఇంతకుముందు ఎప్పుడు ఆ తుండులో పెంచేవాడేమో, ఇప్పుడు అంతా ఇలాంటి బాక్సులు కొనుక్కొచ్చేసి వాటిల్లో ఈగలు చూడండి ఎన్ని వస్తున్నాయో. ఇంతసేపు రాలా, ఇప్పుడు వచ్చాయి బయట. <laughs> మగానికి కూడా వచ్చి కూర్చుంటాను అవి. ఇంకా ఆడంతా కవర్ చేస్తాడేమో. అదే మన్ను మాదిరిగా ఉంటుంది, దానికి ఒక కవర్ ఉంటుంది. మన్నే అనుకుంటా, బంక మన్ను. చూడండి, అదే ఆడ కవర్ చేస్తున్నాడు. మన్ను కూడా అమ్మేటి ఉన్నారు వీళ్ళు, బంక మన్నుని. ఈగలు లోపలికి వెళ్ళడానికి దారి వేరే క్రియేట్ చేస్తున్నాడు. చూడండి ఎంత బాగుందో. భలే ఉన్నాడు కదా చూడ్డానికి. సేమ్ టక్కర్ దొంగ సినిమాలో హీరో ఉన్నట్టే షర్టు, ఆ టోపీ. బంకమన్నే అది.
సూర్యుడు కూడా ఇప్పుడిప్పుడే ఆ గుట్టపై నుంచి పైకి వస్తున్నాడు అనమాట. ఎంత బాగుంది చూడండి చూడడానికి. తెల్లవారుజామున చలి అయితే ఉంది, ఇంకా మరీ అంత లేదు కానీ ఓకే. పగలపూట 15, 16, 20 వరకు వెళ్తుంది. రాత్రిపూట అయితే మళ్ళీ సింగిల్ డిజిట్లకి అయితే వచ్చేస్తుంది. ఏదో బంకమన్ను ఉన్నట్టుంది, అంతా కొరియాలో ఉంది. మన సోప్ ఉంటుంది చూసారా, ఆ విధంగా ఉంది ఇది. ఇంకా ఈ బాతులకైతే ఫుడ్ ఆ విధంగా పెడతా ఉంటాడు. ఆకులు కట్ చేసి అలా చిన్న బాక్స్లో వేస్తుంటాడు, చిన్న ప్లేట్లో తింటుంటాయి ఇవి. బాగా అన్నీ కేర్ఫుల్గా అన్నీ చేస్తున్నాడు అనమాట. ఇంతకుముందు ఊరికే ఏదో విధంగా చేసేవాడు, ఇప్పుడు అంతా ఒక పద్ధతిగా అన్నీ చేసుకుంటున్నాడు. ఇంకంతా చెట్లో పువ్వులు దండిగా వస్తాయి. అక్కడంతా చెర్రీ బ్లాసమ్ చెట్లు ఉన్నాయి. ఈ కట్ట పొడవునా కూడాను అక్కడ కనపడేటివన్నీ వాటిలో పువ్వులు సుమారుగా వస్తాయి. ఇంకంతా సీజన్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ తేనెటీగలంతా పువ్వుల్లో తిరిగి తేనె కలెక్ట్ చేస్తాయి. దేశం మొత్తం ఎక్కడ చూసినా కూడా పువ్వులు, ఎక్కడంటే అక్కడ రకరకాల పువ్వులు వస్తాయి. జస్ట్ ఇంకో వారం రోజులు అంతే. తెల్లవారితో విమానాలు ఆడ పోతా ఉంది చూడండి, కరెక్ట్గా మీద పోతా ఉంటాయి. చూడండి ఎన్ని వస్తున్నాయో.
ఏమన్నా తప్పి మొగం లోపలికి పడిపోయింది అనుకోండి, సినిమా చేసి వదిలేస్తుంది. టోపీ కూడా భలే ఉంది కదా, నేను కొనుక్కునేది స్టైల్గా. కొన్ని అయితే కెమెరా మీద కూడా వచ్చి కొడుతున్నాయి. ఇంకా కమ్మి కడుతున్నాడు, అది ఏమన్నా గాలికి ఏమన్నా పడిపోకుండా బాగా కేర్ అయితే తీసుకుంటాడు అనమాట ఈ మధ్య. ఎందుకంటే చలికాలం ఒకసారి వచ్చినప్పుడు పడిపోయింది, నేనే అప్పుడు వచ్చి ఎక్కడ పడిపోయింది, దాన్ని ఎత్తిపెట్టాను. అప్పుడు ఇక్కడ అంతా బాగా తెల్లగా స్నో పడినింది. నా వీడియోలు కానీ చూడాలనుకుంటే స్నోలో ఈ పొలం ఎలాగుందని నా హోమ్ పేజ్ లేక వెళ్ళి చూడండి. చలికాలము ఒక 3-4 వీడియోలు చేశాను. నాకు కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయిందనమాట అప్పుడు. చలికి ఇలా ఉంటుందా బయట పొలాల పక్క వస్తే అని. అప్పుడు నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నది ఇలాంటి ప్లేస్ అండి. బట్ కొద్దిగా హారబుల్గానే ఉంటుంది చలికి తట్టుకోవడము. అయినా కూడా నేను వచ్చి మీకు ఆ వీడియోస్ని అయితే చూపించాను. అంటే ఈ ప్లేస్లో ఏ విధంగా ఉంటాయనేది చూపించాను. అప్పుడప్పుడు వీళ్ళు ఎవరో ఒకరు వచ్చేవాళ్ళు అనమాట, రెగ్యులర్గా ఎవరు రారు. ఈ ల్యాండ్ ఓనరు అన్న, అదే మా ఓనరు వాళ్ళ అన్న అతను వచ్చాడు 2-3 సార్లు వీటికి ఫుడ్ వేయడానికి. అప్పుడు ఇంకా దీనికి చుట్టూ ఒక కమ్మీలు పెట్టాడు చూడండి, దాన్ని పడిపోకుండా నీట్గా కట్టేస్తాడు ఇంకా. అంటే ఎందుకంటే దీంట్లో తేనె ఉంది కదా, దీని దగ్గరలో కలెక్ట్ చేసుకుంటాడు కాబట్టి దీనికి బాగా మంచి ప్రొటెక్షన్ అయితే ఇస్తున్నాడు. ఈసారి నేల కొంచెం ఎక్కువ అవుతుంది, అంటే మరీ ఎక్కువేం కాదు. మా ఓనర్ అప్పుడే దారం కట్టేసాడు చూడండి. ఇక్కడ వేరే చెట్లు బాగా మొలుస్తాయన్నమాట. అప్పుడే మొసలు కూడా వచ్చేసాయి చూడండి ఇవి. ఇక్కడంతా ఇవి మళ్ళీ విత్తనాలు ఏమైనా అవసరం లేదు, వాటి వేర్లు ఏవో ఉన్నట్టు నిలిచిపోయి ఉన్నాయి. అంటే చలికాలం చనిపోతాయి, మళ్ళీ ఇలా ఎండ స్టార్ట్ అయ్యేసరికి అవే మోసలు వచ్చేస్తున్నాయి. ఇక్కడ నుండి ఆ లాస్ట్ వరకు చేస్తాను. ఈ తెల్లగడ్డల పంట అయిపోయిన తర్వాత ఇక్కడైనా వేయాలా, అంత లోపల అక్కడ ఏదన్నా మెంతులు అవి ఏమన్నా వేస్తాను. ఇక్కడ కూడా వేస్తాను మోస్ట్లీ మెంతులు అవి. అందరూ తెచ్చినప్పుడు నేను తెస్తాను అనమాట. అంటే ఆ టైంలో కరెక్ట్గా ఏదన్నా మొలకలు పెడితే కరెక్ట్గా పెరుగుతాయి. వీళ్ళు ఒక సిస్టమేటిక్గా చేస్తారు. ఒక టైంలో ఏ మొలక పెట్టాలా అనేది ఆ టైంలో ఖచ్చితంగా పెడతారనమాట. ఎందుకంటే పంట అనేది అప్పుడు ఎక్కువగా వస్తుంది, టైం తక్కువ కాబట్టి ఉన్న టైంలోనే కావాల్సినటువంటి దిగుబడిని పెరగాల్సినటువంటి మొక్కనైతే పెంచుకుంటూ ఉంటారు.
ఇంకా వచ్చింది, ఏదైనా వాన పడితే నీళ్ళు లోపలికి పోకుండా. ఈ రేకులు కూడా మేమే కట్ చేసామన్నమాట, నేను మా ఓనరు. కొలతలు పెట్టి పెద్ద షీట్ తెచ్చినాడు, దాన్ని ఒక ఐదు ఆరుగా కట్ చేశాడు. చూడండి, ఆడ ఒకటి ఉంది, ఇది రెండు, దీని వెనకాల ఒకటి మూడు ఉంది, ఆడ ఒకటి ఉంది, లాస్ట్లో ఒకటి ఉంది, ఐదు ఉన్నాయి. దానిపైన రాయి పెట్టేస్తున్నాడు, అయిపోయి ఫినిష్. దానికి మళ్ళీ ముందర ఒక చిన్న చెక్క ఉంది, దాన్ని అట్లా పెట్టేసాడు. అంటే చిన్న హోల్ అనమాట, అంత ఎక్కువ లేకుండా కొద్దిగా. భలే ఉంది ఇది. ఓకే, ఓకే, ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈగ కరుస్తుంది ఈడ, చేతిలోకి వెళ్ళిపోయింది. ఈడ చిన్న గ్యాప్ ఉంటే దాంట్లోకి వెళ్ళిపోయింది చూడండి, కుంటి ఆడ ఉండిపోయింది. భయంకరంగా నొప్పింది చూడండి, కొద్దిగా వాచింది, ఇంకా ఎంత వాచిందో తెలియదు. సాయంత్రం అయ్యేసరికి ఇంత వాచిపోయింది తేనె తీగ, తెల్లవారి కరిసింది అది. చూడండి, ఆ మణికట్టు దగ్గర పైన బాగా వాపు కనబడుతుంది. ఓనర్ అంతా ఈ ఇయర్ ప్లాన్ మొత్తం మారిపోయింది, అంటే కొత్త కొత్తగా చేశారనమాట. చూడండి, సూర్యుడు పైకి వచ్చేసాడు. ఇప్పుడు ఎండ కొద్దిగా చురుగ్గా తగులుతుంది. ఇంకా ఫామ్ హౌస్ లోపల కూడా టేబుల్స్ రెండు ఇట్లా వేసారనమాట. ముందు ఇట్లుంటా ఉండే టేబుల్స్. ఇప్పుడే వీళ్ళు నూడిల్స్ చేసుకొని తిన్నారు. ఇది కూడా మార్చేశారు. స్టవ్ చూడండి, పెద్దది తెచ్చేసారు ఎలక్ట్రిక్ది. ఒకటి, రెండు, మూడు. ఇంతకుముందు వేరేది ఉండే, దాన్ని తీసేసి ఇంకోటి తీసుకొచ్చి పెట్టేశాడు. సుమారుగా ఇక్కడ ఒక ఐదు మంది, ఆ పక్క ఒక ఐదు మంది, 10 మంది కూర్చొని తినొచ్చు. భలే ఉంది కదా. అన్నీ ఉండే చెత్త అంతా తీసి పారేశారనమాట. ఈ ఇయర్కి కొత్త కొత్తగా ఉండాలి కదా అని. లాస్ట్ ఇయర్ ఇది ఉండింది, ఇది పోయినట్టుంది కాబట్టి దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇంకోటి తెచ్చేసినారు. నేను మీకు చూపించే ఉంటాను. ఇక్కడంతా ఎయిర్ కండిషన్ ఉంటుంది, ఫ్రిడ్జ్ ఉంటుంది, electric cooker, micro oven, heater చలికి, ఇంకా చైర్లు, సేమ్ హోటల్ స్టైల్లోనే ఉంటుంది అంతా కూడాను. నీళ్ళు కాంచుకోవాలంటే కెటిల్, చాప్ స్టిక్స్, స్పూన్స్, గిన్నెలు అన్నీ ఉంటాయి. లాస్ట్ ఇయర్ బీరకాయ ఇది చూడండి ఎలా తెచ్చి పెట్టారు. ఏమో చేస్తాడు. ఇంకా పనిముట్లన్నీ కూడాను ఇక్కడ ఉంటాయి, కావాల్సినవి తీసుకుపోవచ్చు. ఇంకా చెత్త ఊడ్చాలనుకుంటే దీన్ని తీసుకొని ఈ వెదురు పుల్లలతో ఈ పక్క మన్నంతా ఊడ్చేయచ్చు. ఏమో చేస్తున్నాడు మా ఓనరు. అది బొక్కబడింది కాబట్టి దానికి ఏదో గమ్ వేసింది కరిపిస్తున్నాడు, లేకపోతే ఉత్త టేప్ వేస్తున్నాడు తెలియదు. గమ్ వేసాడు, మళ్ళీ దానిపైన టేప్ వేస్తున్నాడు.
ఈ గడ్డి మొత్తం తీయాలా ఓ రోజు ఓపికగా మెల్లగా, ఆ వేరు కదలకుండా. కింద వేరు కదిలిపోతుంది చూడండి ఎంత ఉందో ఒక దాంట్లో. చాలా తీస్తేనే కింద గడ్డకి కొద్దిగా సత్వ పోతాయి, లేకపోతే ఇవి తినేస్తుంటాయి ఆ సత్వని. కూర్చుంటే అయిపోతుంది, ఎక్కువ టైం ఏం లేదు, తీసేస్తా మోస్ట్లీ, లేకపోతే ఇంకో రోజు వచ్చి తీస్తాను. ఇప్పుడు మళ్ళీ ఇంటికి పోవాలా, టైం అవుతుంది. ఇదనమాట ఈ వీడియో. తెల్లవారితో పొలం దగ్గరికి వచ్చిన తర్వాత మా ఓనర్ నాకు ఒక పని పెట్టినాడు. అంటే ఇద్దరం కలిసి ఆ తేనెటీగల బాక్స్ని సెట్ చేసామన్నమాట. చూడండి అక్కడ ఉండేది మీరు చూసే ఉంటారు. దీనికి ఆనుకొని నేను చలికాలం నాటినటువంటి తెల్లగడ్డల పంట అయితే ఉంది. ఇంకొక 2 నెలల్లో అది కూడా వస్తుంది. వాటిలో ఇంకా కొద్దిగా హైట్ పెరగాల చెట్లు. ఈ ఎండకైతే బాగా పెరుగుతాయి. ఎండ అనేది కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతుంది కాబట్టి చూద్దాము. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thank you. ఇవంతా కూడా తెల్లగడ్డల బెడ్లే అనమాట.